మొదటిగా తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాపూర్వక స్తుతులు చెల్లించుకుంటూ, కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాము. ఇంతవరకు ప్రార్థన ద్వారాను పాటల ద్వారాను పరలోకములో ఉన్నటువంటి తండ్రి అయినటువంటి దేవుని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామము ద్వారా ఆత్మతో సత్యముతో ఆరాధన చేసి ఉంటున్నాం. ఆరాధనలో భాగమైనటువంటిది దేవుని యొక్క వర్తమానమై ఉన్నది కనుక ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పాఠం గురించి మనం ఆలోచన చేయబోతుంటున్నాము, నేర్చుకోబోతూ ఉంటున్నాము. ఈరోజు నేను చెప్పేటువంటి పాఠం పేరేంటి అంటే జీవ గ్రంథము అనేటువంటి పాఠముని గురించి ఈరోజు మనము నేర్చుకోబోతూ ఉంటున్నాం, తెలుసుకోబోతున్నాం. Today I'm going to preach the word of God about the book of life. ఎందుకు అంటే ఇది చాలా విషయాలు కూడా మనం నేర్చుకోబోతూ ఉంటున్నాం. ఈరోజు మనము ప్రతిదీ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను బట్టి మనం నేర్చుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటున్నాం. జీవ గ్రంథము అనేటువంటి పాఠం గురించి ఈరోజు మనం నేర్చుకుంటున్నాం, ఆలోచన చేస్తున్నాం. ప్రపంచంలో అనేక మనకు తెలిసినటువంటి ప్రపంచంలో అనేకమైనటువంటి గ్రంథాలు, పుస్తకములు కలవు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసుకోవాలి. ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథము, హోలీ బైబుల్ అని మనము చూస్తూ ఉంటున్నాము. చాలా మంది కూడా చెప్పుకుంటున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోయేటువంటి గ్రంథం ఏదైనా ఉంది, that is Holy Bible అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. బైబిల్ గ్రంథం ఎక్కువగా అమ్ముడవుతూ ఉంటూ ఉన్నది. అనేక భాషలకు కూడా తర్జుమా చేయబడినటువంటి విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొద్దట కొన్ని గ్రంథాలు ఉన్నాయట. దేవుని యొద్ద కొన్ని గ్రంథాలు ఉన్నవి అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉన్నది.
అయితే వీటన్నిటికంటే కూడా శ్రేష్టమైనది, గొప్పది ఏంటి అంటే జీవగ్రంథము అని బైబిల్ మనకు చాలా విషయాలు మనకు నేర్పిస్తుంది, తెలియజేస్తున్నటువంటి సంగతి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. ఈ జీవగ్రంథంలో అవకాశం మరియు లోపటను వెలుపటను రాత కలిగి 7 ముద్రలు కట్టి యొక్క గ్రంథము సింహాసనమునందు ఆసీనుడైన కుడి చేత చూసి మరియు దాని ముద్ర తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకం గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవరికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడక నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదు యూదా సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందెనని నాకు చెప్పెను. ఇక్కడ దావీదు శిష్యుడైన యూదా గోత్రపు సింహము అనేటువంటి మాట చేసుకోండి. యేసు గురించి చెప్పబడినటువంటి మాట. ఒకసారి లోకంలోనికి సాధువైనటువంటి గొర్రె మానవులందరి పాపం తీసుకోవడానికి. ఈసారి క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో యేసు క్రీస్తు రాబోతున్నాడు. యూదా గోత్రపు సింహం రాబోతున్నాడు. ఎందుకంటే తీర్పు తీర్చుకోవాలి విషయాన్ని కూడా మనకు తెలుసు. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యము వధింపబడిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కన్నులు నుండెను. ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడైన వారి చేతిలో నుండి ఆ గ్రంథము తీసుకొనెను. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకుని ఆ ఇరువురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. 9, 10 వచనాలు కలిసి ఉండే చూడండి. ఆ పెద్దలు, నీవు గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములో, ఆయా భాషలు మాట్లాడేవారు, ప్రతి ప్రజలను, ప్రతి జనములోను దేవుని మనుషులనుకొని మా దేవుని వారిని ఒక రాజ్యముగాను యాజకులుగా చేస్తే కనుక వారు భూలోకమందు ఏలుదురని పాడుదురు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఈ జీవగ్రంథంలో ఇవ్వగలిగినటువంటి అధికారం ఎవరికి ఉన్నది? కేవలము యేసుక్రీస్తు ప్రభువు వారికి మాత్రమే, వేరే ఒకరికి అధికారము లేదు అనేటువంటి విషయాన్ని కూడా జాగ్రత్తగా మనము తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి జీవగ్రంథం గురించి పరిచయం ఒక ఐదు విషయాలు చెప్పాను. ప్రపంచం అనేక గ్రంథాలు, అన్నిటికంటే గొప్పది పరిశుద్ధ గ్రంథము. దేవుని యొక్క గ్రంథం ఉన్నవి. జీవగ్రంథం అన్నిటికంటే శ్రేష్టమైనది దేవుడు యేసుక్రీస్తు మాత్రమే అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. ఇలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకుంటూ మూడు విషయాలు మనం నేర్చుకోబోతున్నాం ఈ రోజు. మొదటిది, జీవ గ్రంథంలో పేర్లు రాయబడాలి. రెండవది, జీవ గ్రంథంలో క్రైస్తవులకు తీర్పు ఉంటున్నది. మూడవది, జీవ గ్రంథంలో పేరు రాయబడి అది కొనసాగుతూ ఉండాలి అనేవి మూడు విషయాలను మనం ఆలోచించబోతున్నాము. నేర్చుకోబోతున్న సంగతుల గురించి మనం ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. మొదటి విషయం ఏంటంటే, జీవ పేర్లు రాయబడాలి. ఎవరి పేర్లు? అందరూ కూడా జీవ గ్రంథంలో రాయబడి ఉన్నారు. ఎందుకంటే తర్వాత మనము ఆలోచన చేసుకుంటూ ఆ జీవగ్రంథంలో ఏమేమి రాయబడుతున్నాయి, ఎందుకు రాయబడి దాని గురించి మనము ఆలోచన చేస్తున్నాము. ఏంటంటే కీర్తన గ్రంథము 130 అధ్యాయము 26 మనం చదువుదాం. కీర్తన గ్రంథము 130 26 వచనంలో అక్కడ 16 అనేటువంటి అది 16 అనేటువంటి విషయాన్ని మనం నీ కన్నులను నియమించలో
నీ గ్రంథంలో లిఖితములాయెను.
నీ గ్రంథములో మాటలు ఇక్కడ చూస్తున్నాడు. భక్తుడైనటువంటి దావీదు గారు రాస్తున్నటువంటి విషయాన్ని నేర్చుకుంటూ భూమి మీద ఉన్నటువంటి మానవులందరి యొక్క దేవుని కూడా గ్రంథంలో లిఖించబడుతూ
గ్రంథంలో లిఖితములాయెను.
పుట్టింది అవుతుంది, నువ్వు పెరిగింది అవుతుంది, నీ ఇల్లు అవుతుంది, నీ స్థలం అవుతుంది, జాతి అవుతుంది, అప్పుడు ఏ రాయబడుతుంది, ఎవరు లేనప్పుడు ఏ యేసులో కూడా అన్ని కూడా జన్మలన్నీ కూడా దావీదు అంటున్నాడు, నా నీ గ్రంథంలో అందరి జీవితాలు కూడా మనందరి కూడా ఈ జీవ గ్రంథంలో రెండో విషయం మనం చూసినట్టే 28వ అధ్యాయము 28వ వచనం. కీర్తనల గ్రంథము 69వ అధ్యాయము 20 చూడండి. జీవగ్రంథంలోని వారి పేరును
వారి పేర్లను నీతిమంతులలో
నీతిమంతుల పట్టీలో వారి పేరు రాయకుము అంటూ ఉన్నాడు.
వారి పేర్లు
ఎందుకండి దావీదు అంటున్నాడు, ఎవరైతే నీ ఇష్టము చొప్పున జీవించకుండా, నీవు చెప్పిన మాట ప్రకారం జీవించకుండా, వారి ఇష్టానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉంటున్నారో వారి పేరు రాయొద్దు. వారి పేరు ఒకవేళ నువ్వు రాసినట్లయితే ఏమన్నాడు? ఎందుకంటే ఆ గ్రంథంలో పేరు రాయబడ్డాయి కాబట్టి అలా వారికి లేవు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అర్థమవుతుందా? అంటే ఈ గ్రంథంలో ఎవరి పేరు రాయబడింది? ఇందులో నీతిమంతుల పేరు మాత్రమే ఆ గ్రంథంలో రాయబడి ఉన్నటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. నీతిమంతులు అంటే పాపము లేనటువంటి వారు, పరిశుద్ధులైనటువంటి వారు, ప్రభు రక్తంలో కడగబడినటువంటి వారు, దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని యొక్క మాటల ప్రకారము, వాక్యం ప్రకారము జీవించువారు అనేటువంటి సంగతి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నీతిమంతుల పట్టి జీవనము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేయాలి. దేవుడు జీవగ్రంథంలో రాయించాడు.
జీవగ్రంథంలో రాయబడినటువంటి విషయాన్ని చూస్తున్నాం.
ప్రభువునందు
ఏముండాలి అంటే ఏకమనస్సు కలిగి ఉండాలి.
ఏక
సువార్తలో నాతో ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని వేడుకున్నావు. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడినవి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. జాగ్రత్తగా ఆలోచన చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కేవలం దేవుని సేవకుల పేర్లు, సువార్తల పేర్లు మాత్రమే గ్రంథంలో రాయబడ్డాయి. వారే గొప్పవారు, పేదవారు తప్ప గొప్పవారు కాబట్టి ఈ గ్రంథంలో ఉంది. కానీ జీవ గ్రంథంలో ఎవరి పేరు దేవుడు? స్త్రీల పేర్లు కూడా జీవ గ్రంథంలో లిఖించబడినటువంటి సందర్భాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. జీవ గ్రంథంలో స్త్రీల పేర్లు కూడా వాక్యం చెప్పలేదు. కానీ పౌలు సువార్త సేవలో ఉంటే వీరు వారికి సహకరించారు. పరిచర్యలో, ఆహార విషయంలో, సంఘ కార్యక్రమాల విషయంలో, కృషి విషయంలో, పరిశుభ్రం చేసే విషయంలో, కృషి విషయంలో, ప్రభు వల్ల సేవ చేసే విషయంలో, సంఘానికి అవసరమైనటువంటి భోజన విషయంలో కావచ్చు. అంటే దేవుని పనులు ఎంతమంది సహకారంగా ఉంటారో వారందరి పేర్లు కూడా ఈ జీవ గ్రంథములో లిఖించబడింది. ఇందులో ఎవరి పేరు రాయబడ్డాయి అంటే కేవలము నీతిమంతుల పేరు మాత్రమే. వాక్యం ప్రకారము పరిచర్యలో సహకారం అందించినటువంటి వాక్యం ప్రకారం జీవించినటువంటి వారి పేర్లు మాత్రమే రాయబడ్డాయి. వాక్యం ప్రకారము జీవించేవారు. కొంతమంది స్త్రీలు చాలా అతిశయపడుతున్నారు. చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. అది తప్పు. దేవుని నామములో కూడా లెక్కించబడలేటువంటి సంగతి మనం గుర్తు చేసుకోవాలి. పేర్లు రాయబడి ఉన్నవి. పౌలు గారు పరిశుద్ధాత్మ సహాయం చేత మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. తర్వాత నాలుగో వారికి తీసుకుంటే వారు ఎవరైతే వారు.